జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 171, 172. తన సంతతిపై గలదయ తన శిష్యుని మీద నుంచదగు గురుడెపుడున్. తన ధనము మనసు తనువులు తన గురుని వటంచు దల్చదగు శిష్యునకున్. శూరత్వమాత్మ పనికై వైరాగ్యము గురుని గొల్చు వర్తనకెపుడున్. ఈ రీతి వృత్తి గల్గిన నారీ నరులేగి చొరరే నరకములోనన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన 171, 172 కంద పద్యములను ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. 171వ కంద పద్యంలో గురు శిష్యులు ఇరువురు ఎలాంటి లక్షణాలు కలిగిన వారై ఉండవలెనో మనకు చక్కగా తెలియజేస్తున్నారు గురుదేవులు. నాయనా శిష్య, తన సంతతిపై గల దయ తన శిష్యుని మీద నుంచదగు గురుడెప్పుడు. తన ధనము మనసు తనువులు తన గురుని వటంచు దల్పదగు శిష్యునకున్. గురువు ఎలా ఉండాలి, శిష్యుడు ఎలా ఉండాలి, శిష్యుని యొక్క లక్షణం ఎలాంటిది, గురువు యొక్క లక్షణం ఎలాంటిది, ఎలా ఉండాలి, వారి ఇరువురి మధ్య ఉండబడేటువంటి బంధము, ఆ అనుబంధం, గురు శిష్య సంబంధం ఎలా అంటే, తన సంతానము మీద ఎంత శ్రద్ధ వహిస్తాడో, తన సంతానమును ఎంత ప్రేమగా ఎంత లాలనగా వారి యొక్క అభివృద్ధి కొరకు నిరంతరం కాంక్షిస్తూ ఉంటాడో తండ్రి, తల్లిదండ్రి ఇరువురు ఎవరైనా కావచ్చు, తన శిష్యుని మీద కూడా ఆ దయే ఉండాలి, ఆ కరుణే ఉండాలి, ఆ ప్రేమే ఉండాలి. ఎప్పుడు కూడా శిష్యుడు తన వద్దకు వచ్చినప్పుడైనా లేక గురువుగారు శిష్యుని వద్దకు వెళ్ళినప్పుడైనా సరే ఏకప్రకారముగా ఉండాలి వారి ఇరువురి మధ్య సంబంధం. ఆ శిష్యుని తన సంతానాన్ని ఏ విధముగా పెంచి పోషించి వారిని సరైనటువంటి మార్గ నిర్దేశకత్వం చేస్తామో అలానే శిష్యుని కూడా చేయాలి. వీరు నా సంతానము, వారు శిష్యులు కదా అనేటువంటి భావన ఉండకూడదు. ఇరువురు కూడా ఒక్కటిగా ఉండాలి గురుదేవునకు. అలా ఉంటేనే అది నిజగురు లక్షణం అనిపించుకుంటుంది, లేకపోతే కాదు. ఏదో వారు అధికంగా ధనాన్ని ఇస్తారనో లేకపోతే తనకు సౌకర్యాలు కల్పిస్తారో అన్నటువంటి భావనతో కొందరిని ఒక తీరుగా కొందరిని ఒక తీరుగా, అంటే శిష్యులను, అలాంటి వారు గురువులు కారు. సరే, శిష్యులు ఎలా ఉండాలి? తన ధనము మనసు తనువులు తన గురుని వటంచు అర్పణ చేశాం. తనుధన మనములను అర్పించాం గురుదేవునకు. అవి మాట మాత్రంగా అర్పించటం కాదు. మద్గురుదేవునకు నా యొక్క తనువు మనసు ధనము అర్పించాను అని వాక్రూపంగా చెప్పటం కాదు. నీ తనువుతో చేసేటువంటి ఏదైనా సరే కర్తృత్వరహిత కర్మాచరణ అన్నీ కూడా నీవు ఏది చేసినా అది గురువు గారిది. సద్గురార్పణం అనబడేటువంటి అర్పణ బుద్ధితో చేసేటువంటి వారే నిజ శిష్యులు. అర్పించేశాం. అర్పించిన తర్వాత నీవెక్కడున్నావు? ఇంకా తను మన ధనాల్ని గురువునకు అర్పించిన పిమ్మట ఇక శిష్యుడేడి? ఇరువురు ఏకమే కదా అయ్యారు. శిష్యునికున్న తనుమన ధనాలు గురువుకు అర్పించేశావు. అయితే అలానే తలచాలి, అలాంటి భావనే చేయాలి ఎవరు? సశిష్యుడైనటువంటి వాడు. అలా ఉండాలి ఉభయుల యొక్క లక్షణం. తన సంతానమును ఏ విధముగా దయతో కాపాడుకుంటూ వస్తాడో అలానే తన శిష్యుల్ని కూడా కాపాడాలి నిజ గురువు అయినటువంటి వారు. తన యొక్క తనువు మనస్సు ధనములు గురునవ్వి అనేటువంటి భావనలో చరిస్తాడు నిజ శిష్యుడైనటువంటి వాడు అని తెలియజేసి తదుపరి 172వ కంద పద్యంలో అసలు నిజ శిష్యుడు ఎలా ఉంటారు అనేటువంటి విషయాన్ని కృష్ణప్రభు దేశికేంద్రులు వారు మనకు చక్కగా నిర్ణయం చేస్తూ ఉన్నారు. ఎలా అంటే కొందరు ఎట్టుంటారంటే, సూరత్వమాత్మ పనికై వైరాగ్యము గురుని గొల్చు వర్తనకెప్పుడు ఈ రీతి వృత్తి కలిగిన నారీ నరులేగి చొరరే నరకములోనన్. ఇక్కడ కొందరు కుజనులైనటువంటి శిష్యుని యొక్క విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు. ఆత్మ పనికైతే చాలా శూరత్వాన్ని ప్రదర్శిస్తూ తన యొక్క ఉనికిని నిలుపుకునేందుకై కీర్తికాంక్షల కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకు చాలా పాటుపడుతూ ఉంటారు, శూరత్వం చూపిస్తూ ఉంటారు. దేనికి శూరత్వం? ఆత్మ పని కోసం, అంటే ఎరుక పని కోసం, ఎరుక కోసం భ్రాంతిలో అహంని పాదుగా చేసుకుని అలా కొనసాగుతూ ఉంటుంది వారి యొక్క జీవన విధానం. అయితే వైరాగ్యము గురుని గొల్చు వర్తనకెప్పుడు, గురుని కొలిచేటువంటి విధానంలో, గురువును సేవించే విధానంలో, గురు భక్తిలో, గురు నిష్టలో మాత్రం వైరాగ్యం ప్రదర్శిస్తుంటారు. గురువు దగ్గరకు వెళ్ళాలన్నా నాకు సమయం చాలటం లేదు అంటారు. గురువు బోధ వినాలన్నా అవన్నీ తెలిసినటువంటివిలే అనేటువంటి భావనతో ఉంటారు. గురువుని సేవించేందుకు ఆహా నాకు కుదరదు అనేటువంటి భావనతో ఉంటారు. గురువుకు సంబంధించినటువంటి ఏ విషయమైనా సరే ఆ వర్తించేటువంటి విధానంలో నిరంతరం కూడా వైరాగ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కుజనులైనటువంటి శిష్య లక్షణం లేనటువంటి వారు. ఈ రీతి వృత్తి కలిగిన ఈ విధమైనటువంటి విధానాన్ని ఎవరైతే అవలంబిస్తారో, ఎవరైతే అలా చరిస్తారో, ఎలా ఆత్మ పని మీద మాత్రం శూరత్వం, గురువుని కొలిచేందుకు మాత్రం వైరాగ్యం, ఈ తెరవుతో ఉండేటువంటి వారు ఆ నారీ నరులేగి, స్త్రీ కానీ పురుషులు కానీ అలాంటి శిష్యులు ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? ఏగి చొరరే, దేంట్లోకి? నరకంలోకి. నరకంలో ప్రవేశిస్తారు. నరకం అంటే ఏంటి? ఈ దేహం అనేటువంటి ఈ భ్రాంతి ఏదైతే ఉన్నదో దీనిని సక్రమంగా దాటలేక ఆ ఓడలో నుంచి మరలా కింద పడి జలంలో మునిగిపోతారు, పుట్టి ముంచుకుంటారు. మరలా ఈ జనన మరణ భ్రాంతి అనేటువంటి సుడిగుండంలోనే వారి యొక్క జీవన విధానం సాగిపోతూ ఉంటుంది. వారికి నరకమే గతి. ఈ ఆత్మ పనికి మాత్రం సూరత్వమును, గురిని కొలిచేదానికి మాత్రం వైరాగ్యము, అలాంటి వృత్తి కలిగినటువంటి ఈ నారీ నరులు ఎవరైతే ఉన్నారో, అంటే శిష్యులు, స్త్రీ పురుష శిష్యులు, ఇక్కడ లింగభేదమేమి లేదు, వారు నరకంలోకి వెళుతారు, దానిలో చొరబడతారు మరలా. అలాంటి అవివేకులైనటువంటి శిష్యులు, అసమర్థులైనటువంటి వారు, సరైనటువంటి వారు కారు అని మనకు 172వ కంద పద్యం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.